జిల్లా కేంద్రంలోని వాణినగర్లో నివాసముంటున్న రాజేశ్వరి మానసిక వ్యాధితో బాధపడుతుంది. ఆమెకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కూతురు జ్యోత్స్న గత నాలుగు రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందింది. అంత్యక్రియలకు సైతం డబ్బులు లేకపోవడంతో అదే రోజు కాలనీ వాసుల సహాయంతో అంత్యక్రియలు నిర్వహించారు. కాగా విషయాన్ని హెల్పింగ్ హ్యాండ్స్ నిర్వాహకులకు తెలియడంతో సామాజిక సేవకురాలు సాకేత ఆధ్వర్యంలో మృతి చెందిన జ్యోత్స్న కుటుంబీకులకు హెల్పింగ్ హ్యాండ్స్ నిర్వాహకులు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సామాజిక సేవకురాలు సాకేత మాట్లాడుతూ అనారోగ్యంతో మృతి చెందిన జ్యోత్స్న కుటుంబాన్ని ఆదుకునేందుకు హెల్పింగ్ హ్యాండ్స్ వారు నిర్వాహకులు ముందుకు వచ్చినందుకు అభినందిస్తున్నామని అన్నారు. ఇలాంటి నిరుపేదల కుటుంబాలను మానవత్వంతో ఆదుకోవాలని కోరారు.
చుట్టాలు వచ్చి అడిగిండ్రు.
ఎవ్వరు లేరు.
కుదిరితే ఒక అకౌంట్ తెప్పిస్తే
అకౌంట్లో వేసుకోండి, వాళ్ళు ఉంటేనే సేఫ్ ఉంటుంది.
అకౌంట్లో
ఏత్తాం, అకౌంట్లోనే వేస్తామమ్మ.
ఇంట్లో ఉంటే ఖర్చు అవుతూ ఉంటుంది ఏదో ఒకటి.
మొన్నటి కూడా అట్లనే. అయితే ఇక ఈ వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉంటే మంచిగా ఉండదు కదా, ఒక్కళ్ళకే బాధ్యత అప్పచెప్పినాం అట్లా తెలిసి అలా.
అది ఎవరో చెప్పండి వాళ్ళకి క్లియర్గా.
అయితే వచ్చిన వాళ్ళము వచ్చిన వాళ్ళ మాకేమనిపిస్తుంది అంటే మాకు తెలియని వాళ్ళ చేతిలో మేము ఎందుకు పెడతాము, తెలిసిన ఆమెకు బాధ్యత అప్పగిస్తే అయిపోతుంది కదా అన్నట్టుగా మేము అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, అంతే ఆవు బరాబర్. సరే అమ్మ,
లేదన్నంటే మేడం నాకు అప్పచెప్పిన.
ఇప్పుడు మేము ఎవరి
టోటల్ అమౌంట్ మొత్తం కలెక్ట్ చేసి అత్తమ్మ దగ్గర పెట్టి మీకు కాల్ చేస్తాము.
మేము నీకు మళ్ళీ ఫోన్ చేస్తాం.
కాల్ చేయండి, వాళ్ళకి ఎట్లా దోహదపడుతుంది అనేది మేము మేము దాన్ని ప్లానింగ్ చేస్తాం.
అకౌంట్ ఓపెన్ చేసి ఆలోచించి ఓ
అంటే చిల్లరగా ఇప్పుడు రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకుంటేనే అవుతుంది.
ఆ,
అవును
ఆ ఖర్చు అనేది ఎట్లుండాలి, ఖచ్చితంగా వీళ్ళకి అవసరం అయిందే ఉండాలి.
అవును
ఆగమంగా అమౌంట్ అనేది కుదిరిన తర్వాత ఇప్పుడు ఈ పాప ఉంది, తల్లే ఉంది, పాలసీ అనేటి చాలా వరకు మనకు తెలిసినవి ఉన్నాయి.
ఉమ్.
అవును.
అవును మేడం.
దాంట్లో ఏదైతే లాభం ఎక్కువ వస్తుంది వస్తుందో వాళ్ళకి అవసరం పడేటట్టు
ఆ,
ఓకే మేడం.
అయ్యేది ఉంటే దాన్ని అట్లా చేపిద్దామన్న ఆలోచన.
Okay Madam.
okay madam.
Okay మీరే.
ఇప్పుడు తిండికి బట్టకు ఎవరో ఒకరు దయదలిచిన వాళ్ళు మస్తు మంది సాయం చేస్తుంటారు.
ఉమ్, సాయం
చేస్తారు మేడం.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిండ్రు సార్ రైస్ బ్యాగ్ తెప్పిస్తామని చెప్పారు.
చేస్తున్నాం. అవును.
ఆ,
అట్లా ఎంతో మంది సాయం చేస్తుంటారు.
ఓ మేడం.
వాళ్ళ వాళ్ళు వాళ్ళ లేదా ఇప్పుడు అక్కడ మేడం ఉన్నారు మాట్లాడుకోలేమే ఉన్నాం, మేము తప్పితే డ్రా మిగతా వాళ్ళకి చేయకుండా
అవును
చేయొచ్చు.
అవకాశం లేకుండా
ఉమ్, అట్లా.
పాన్ కార్డ్ తీసుకుంటున్నారు, ఆధార్ పాన్
అంత ఆధార్ కార్డు ఉంటే
ఇంకా
పాన్ లేదు వాళ్ళకి. ఆధార్ ఉంది.
ఆధార్తో తీసుకుంటారు కావచ్చు.
ఆధార్.
వాళ్ళ అమ్మ పేరట, ఇగో ఈ ఈ అమ్మాయి పేరట
వాళ్ళ అమ్మ అకౌంట్ పేరు తీస్తే అవసరం, ఆమె పేరు తీస్తే అవసరం లేదు.
చిన్న
వెళ్తుందా?
ఇక్కడ తీసేసి నేను సోమవారం మంగళవారం ఆ ప్రాసెస్ అయ్యేటట్టు చూద్దాం శ్రవణ్. అలా అయితే
సోమవారం వేసేయండి, సోమవారం వేస్తే అకౌంట్లో క్యాష్ వస్తే అయిపోతుంది.
అకౌంట్లో ఇప్పటి వరకు వాళ్ళకి సంబంధించిన కుటుంబానికి అందింది ఎంత మొత్తం
ఏటీఎం కూడా వస్తుంది.
ఓకే.
ఆ, మేడం.
అనేది దాంట్లో మీకు ఇట్లా ఇచ్చినట్టు చేయించుకుంటారు.
నువ్వే అడకచ్చి నాకు.
ఆహా, పర్వాలేదు. ఇప్పుడు అవి కూడా తీసుకొచ్చి నాకు ఇస్తే నేను దగ్గర పెట్టుకుంటా. పెట్టుకున్న తర్వాత మేడం మండే రోజు తీసిస్తుందట అకౌంట్.
జగిత్యాల జిల్లా వాణినగర్ ప్రాంతానికి చెందిన జ్యోత్స్న అనే అమ్మాయి గత మూడు రోజుల క్రితం కిడ్నీ వ్యాధి మరియు గుండె వ్యాధితో చనిపోవడం జరిగింది. ఈ ఈ కుటుంబం నిరుపేద కుటుంబం.
నాకు లెక్క తెలిసిన ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు, పదివేలు ప్లస్ ఇంకా నాలుగు పదిహేను.
దీన్ని గమనించిన స్థానికులు పలు ఛానళ్ళకి సమాచారం అందించారు. దీంతో స్పందించిన జగిత్యాల యువ సామాజిక సేవకురాలు సాకేత మేడం గారు తన వంతు సాయంగా గత ఒక రోజు క్రితం ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగింది. అదేవిధంగా సార్ ఈ కుటుంబానికి ఒక ఇరవై ఐదు కిలోల బియ్యము అందించడం జరిగింది. ఈ దీని వీళ్ళ పరిస్థితిని చూసి చలించిన మన జగిత్యాల హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ వారు ఈరోజు వెంటనే వచ్చేసి మా సభ్యులంతా కలిసి ఈ కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థికం సాయం చేయడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరు ముందుకొచ్చి కుటుంబాన్ని ఆదుకోవాలని మేము కోరుతున్నాం.
గత నాలుగు రోజుల కింద చనిపోయిన జ్యోత్స్న అనే అమ్మాయికి, కిడ్నీ సంబంధ వ్యాధితో చనిపోయిన అమ్మాయికి మేము మొన్న వచ్చి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈరోజు దాన్ని గమనించి ఆ ఇల్లు అడ్రస్ ఎక్కడ ఏంటి స్పాంటేనియస్గా రియాక్ట్ అయ్యి డెక్క శ్రవణ్ హెల్పింగ్ హ్యాండ్స్ వాళ్ళు వచ్చి కంపల్సరీ మేము కూడా హెల్ప్ చేస్తామని చెప్పి వాళ్ళ వంతుగా వాళ్ళ మానవత్వాన్ని చాటుకొని ఐదు వేల రూపాయలు సహాయం చేయడం జరిగింది. వాళ్ళని నేను ప్రశంసిస్తూ ఈరోజు ఈ ఇక్కడ విధానం ఇలా ఉంది అని చెప్పి నేను మా సార్కి ఎస్కేఆర్ కన్స్ట్రక్షన్స్ శేఖర్ సార్కి నేను చెప్పడం జరిగింది. తను స్పాంటేనియస్గా వెళ్ళి చూద్దాము, అక్కడ ఏమైనా నీడ్ వాళ్ళకి ఏం అవసరం ఉంది అది ఇచ్చొద్దామని చెప్పి నాకు మాట ఇచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా ఫుడ్ ఐటెం ఇవ్వాలి అనిపించి అప్పటికప్పుడు రైస్ బ్యాగ్ ఒకటి తెప్పించి ఇవ్వడం జరిగింది. ఇలాగే ఎవరైనా కానీ చూసిన ప్రతి ఒక్కరూ ఇలాంటి నిరుపేద కుటుంబాలకి హెల్ప్ చేయడానికి ముందుకు రండి. మీ మానవత్వాన్ని మీరు చాటుకోండి. ఎందుకంటే మనకు మనం మనుషులకు మనం మనుషులే ఇంకొకరు సహాయం చేసుకుంటారు, వేరే వాళ్ళు ఎవరు వచ్చి చేయరు. అందుకే ఎక్కడో ఎక్కడో వస్తారు చూస్తారని కాకుండా మన చుట్టుపక్కల ఉన్న